హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. పచ్చబొట్లు వేయించుకోవడం అనేది వేల ఏళ్ల నాటి పురాతన కళ. ఇది ఆదివాసీ జీవితాల్లో ఓ సంప్రదాయం కూడా. అయితే ఈ మోడర్న్ డేస్లో టాటూస్ వేయించుకోవడం అనేది ఫ్యాషన్లో ఓ భాగంగా మారిపోయింది. అయితే ఈ టాటూస్ వేయించుకోవడం వల్ల హెపటైటిస్ బి, హెచ్ఐవి, క్యాన్సర్ వంటి ప్రాణాంతక జబ్బులు వస్తున్నాయని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ దిలీప్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే దిలీప్ గారు.
నమస్కారం.
మీరు కూడా చూసే ఉంటారు కదా, ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలాంటి న్యూస్ వినిపిస్తోంది. ఏంటి అంటే ఈ పచ్చబొట్లు వేయించుకోవడం వల్ల క్యాన్సర్ వస్తుంది, అలాగే కామెర్లు లాంటివి ప్రాణాంతకమైన వ్యాధులు, హెచ్ఐవి లాంటివి వస్తున్నాయని చెబుతున్నారు.
అవును.
మీరేమంటారు దీని మీద?
అయితే చెప్పినట్టు ఈ మోడర్న్ యుగంలో టాటోస్ అంటే పచ్చబొట్టు పదం అర్థం వేరు, టాటూ అనే అర్థం వేరు. ఇంగ్లీష్ పదంలో టాటూ అంటారు కానీ పచ్చబొట్టుకి ఉండే ఎనర్జీ కానివ్వండి, దానికి అంటే పాతకాలంలో అది కూడా ఒకలాంటి వైద్యమే అనేది అప్పటి కాలంలో ఉండే సైన్స్ అది. కానీ ఇప్పుడు డిజైన్స్ కానివ్వండి, టాటోస్ రకరకాలైన డిజైన్స్ అసలు వేయించుకోరాని ప్లేస్లో కూడా వేయించుకుంటున్నారు చాలామంది. కానీ ఇలాంటి కెమికల్ పదాలు అంటే కెమికల్ రియాక్షన్ వల్లనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తప్ప పచ్చబొట్టు అనే సైన్స్ వేరు, టాటో సైన్స్ వేరు. ఈ టాటో యొక్క సైన్స్ ఏంటి అంటే కెమికల్ రియాక్షన్. ఏదో ఒక కెమికల్ని ఇంజెక్ట్ చేయడం వల్ల చర్మం అనేది ఇన్ ఇన్ డెప్త్గా చర్మం అనేది చాలా నెగిటివ్గా తీసుకొని అది లివర్ మీద, ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. ఆ కెమికల్ రియాక్షన్ వల్ల వచ్చే ఇప్పుడు మీరు అంటున్నట్టు జాండీస్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, ఇతర ఏవైతే అంటే ఏ ఆర్గాన్ మీద పడుతుందో దానికి సంబంధించిన డిసీజెస్ రావడం జరుగుతుంది. కానీ పాత పద్ధతుల్లో అలా ఉండేది కాదు. ఒక ఆకు పసర్లతో వేసేదనమాట. ఒక ఎనర్జెటిక్గా ఉండే ఒక ఆకు పసరుతోటి కాపర్ నీడిల్ తోటి ప్రాపర్గా ఒక చిన్న మన గుండు సూది లాంటిది ఒక కాపర్ నీడిల్తో డిప్ చేసి ఒక డిజైన్ కాదండి, అప్పట్లో వేసేది డిజైన్ కాదు, సైంటిఫిక్ రీజన్స్తో కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ మీద యాక్టివేట్ చేసి, ఇప్పుడు బేసిక్గా చెప్పాలంటే అక్యుపెంచర్లో కొన్ని మెరిడియన్స్ ఉంటాయి. ఆ మెరిడియన్స్ ఎప్పుడో పదివేల సంవత్సరాల కింద నుంచి ఆ అక్యుపెంచర్ పాయింట్స్ జనరేట్ అయి ఉన్నాయి. ఆ అక్యుపెంచర్ పాయింట్స్ని పదివేల సంవత్సరాల కింద కూడా మానవ శరీరంలో ఆ బ్లడ్ సర్క్యులేషన్ని చేసే ఉందన్నమాట. టెక్నిక్స్ ఉన్నాయి. ఆ టెక్నిక్స్ మీద అప్పట్లో కనుక్కొని ఒక అంటే అక్యుపెంచర్కి పచ్చబొట్టుకి సిమిలర్ అంటే ఒక అవినాభావ సంబంధం అన్నట్టు మంచి సంబంధం ఉంది. ఈ ఒక నీడిల్ని తీసుకొని స్పెసిఫిక్గా ఒక అక్యుపెంచర్ పాయింట్ అంటే బాడీలో ఒక మెరిడియన్ మీద, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే లేడీస్కి ఇక్కడ వేస్తారనమాట.
ఇక్కడ సివి అనే ఒక పాయింట్ ఉంటుంది, జీవి అనే ఒక పాయింట్. ఈ పాయింట్ మీద వేయడం వల్ల ఏమవుతుందంటే గైనికాలజీ ప్రాబ్లమ్స్ అనేటివి రావు అనమాట వాళ్ళకు. కొంతమంది నుదుటిన బొట్టు పెట్టుకుంటారు, ఇది కూడా ఒకలాంటి పాయింట్ అనమాట. అక్యుపెంచర్లో ఒక పాయింట్ ఇది. పచ్చబొట్టుని ఇండికేట్ చేస్తుంది, అంటే లివర్ని ప్రాపర్గా పెడుతుంది. లివర్ని ఇంకా లాంగ్ లైఫ్లో లాంగ్ లైఫ్లో ఎలాంటి డిసీజ్ రాకుండా ఉండడానికి, డైజెషన్ సిస్టమ్ బాగుండేదానికి, గైనకాలజీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేదానికి స్పెషల్గా లేడీస్కి ఇక్కడ ఇక్కడ స్పెషల్గా కొన్ని అక్యుపెంచర్ పాయింట్స్ని అప్పట్లో వేయించుకునేవాళ్ళు. ఇది ప్యాషన్ కాదు, ప్లస్ డిజైన్ కాదు, కానీ ఇక్కడ ఒక మెరిడియన్ వెళ్తుంది అనమాట. ఆ మెరిడియన్ మీద పచ్చబొట్టు వేస్తే సైంటిఫిక్ అంటే న్యాచురల్ సైన్స్ ఏం చెప్తుంది అని అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ మోడర్న్ యుగం ఏం చెప్తుంది, ఇదే పచ్చబొట్టు అంటే ఇదే టాటూని డిఫరెంట్గా చెప్తుంది. క్యాన్సర్ వస్తుంది, లేదంటే హెపటైటిస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెచ్ఐవీస్ వస్తున్నాయి, ఇలాంటివన్నీ చాలా రకాలుగా డిసీజ్ చెప్తున్నారు. కానీ మళ్ళీ వేల సంవత్సరాల కింద ఉన్న సైన్స్ ఏం చెప్పింది అనేది ఒక్కసారి ఇప్పుడున్న సైన్స్ ఆలోచిస్తే అప్పుడున్న సైన్స్ చాలా అద్భుతం అని చెప్పేసి, అంటే ఇప్పుడు ఆధారాలు కనిపించట్లేదు. అలాంటి టెక్నిక్స్ ఇప్పుడు చేసేవాళ్ళు లేక అప్పుడు పాతకాలంలో వేసే టెక్నిక్స్ కానివ్వండి, ఆ ఆకు పసలతో వేసే టెక్నిక్స్ కానివ్వండి, ఇప్పుడు జనరేషన్ లేకపోవడం వల్ల, ఆ పద్ధతులు పాటించకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్సే తప్ప అక్యుపెంచర్ అనేది పాతకాలంలో చాలా పెద్ద సైన్స్. అది దాన్ని అర్థం చేసుకున్నాలంటే ఆ కాలంలో ఉండే నాలెడ్జ్ కావాలి. మా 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 తాత ముత్తాతలు ఇలాంటి వైద్యాలు ఇలాంటి చేశారు కాబట్టి ఏడు తరాల నుంచి మాకు వైద్యం వస్తుంది కాబట్టి దీని గురించి అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. కానీ లేకపోతే నాకు కూడా అందరికి తెలిసినట్టే టాటో మీద అవగాహన ఉన్నట్టే కెమికల్ తోటి ఒక మిషన్ తోటి చేసి అలా ఎలా కావాలంటే అలా డిజైన్ వేసుకోవడమే తప్ప అలా కాదు సైన్స్. అక్యుపెంచర్కి ప్లస్ ఈ టాటోకు ఉన్న సంబంధం ఏంటి అంటే కొన్ని మెరిడియన్స్ ఉంటాయి. ఎస్పెషల్గా ఇక్కడ కొంతమంది వేసుకుంటారు. ఇక్కడ ఈ ఏరియాలో వేసుకుంటే లంగ్స్ బాగుంటాయి. ఈ ఏరియాలో భుజాల పైన వేసుకుంటారు. నాగార్జున చూడండి, ఇక్కడ ఒక పెద్ద సింబల్ వేసుకుంటారు హీరో. ఈ హీరోలు కూడా చాలా ప్యాషన్గా వేయించుకుంటున్నారు, చాలా సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు ఇప్పుడు. కానీ ఇదంతా పచ్చబొట్టు ఉండే ఎనర్జీ వేరు, కెమికల్ తోటి వేసుకునే రియాక్షన్ వేరు. కాబట్టి కెమికల్ ద్వారా వేయించుకునే టాటోకి ప్లస్ పచ్చబొట్టుకి సంబంధం పెట్టకుండా వీటిని వేరువేరుగా చూసి హెల్త్ బెనిఫిట్స్ పొందాలి తప్ప హెల్త్ని ఇంకా హెల్త్ డ్యామేజ్ అవుతుందని చెప్పి నెగిటివ్గా ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది నా ఉద్దేశం.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు ఏమంటున్నారు? పచ్చబొట్టు టాటూ వేసే విధానంలో తేడా తప్ప పచ్చబొట్టులో ఏం లోపం లేదు అంటున్నారంటే, అప్పట్లోనేమో మంచి మంచి ఆకు పసర్లు వాడేవాళ్ళు, ఇప్పుడేమో కెమికల్స్ వాడడం వల్ల ఇలా జరుగుతుందంటారా?
ఆకుపసర్లతో అంతే అంతే సింపుల్గా చెప్తున్నాను అంతే. ఒక కెమికల్స్ వల్ల వేయడం వల్ల క్యాన్సర్స్ కానివ్వండి, హెపటైటిస్ కానీ, హెచ్ఐవిస్ కానీ ఇలాంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చి ఉండవచ్చు. ఓకే, ఇది ఈ ఇప్పుడు తెలిసిన సైన్స్. మరి ఇలాంటి సైన్స్ ఇలాంటి సైన్స్ డెవలప్ కాకముందు నుంచి కూడా మరి టాటో ఉంది. దాని గురించి రీసెర్చ్ చేసి ఎవరైనా మీకు డాక్యుమెంట్ ఇచ్చారా? ఇవ్వలేదు. అలాంటి డాక్యుమెంట్స్ అంటే మొదలు ఫస్ట్లో ఒక వెయ్యి సంవత్సరాల కింద అనుకుందాం. వెయ్యి సంవత్సరాల కింద ఎలాంటి డాక్యుమెంట్స్ ఏం లేవు. అప్పట్లో తరతరాల్లో ఇది ఒక వృత్తి విద్యలాగా వచ్చేదన్నమాట. ఒక వంశంలో ఎవరైనా ఓ టాటూ వేసారంటే ఆ వంశం అంతా కూడా దీని మీదనే జీవనాధారం పొందేవాళ్ళు. అలాంటి తెగలు ఉండేవి. కొన్ని మధ్యప్రదేశ్లో మీరు చెప్పినట్టు చాలా మధ్యప్రదేశ్లో ఒక తెగ ఉందన్నమాట, ఒక ఆదివాసుల తెగ. వాళ్ళంతా ఒళ్ళంతా పచ్చబొట్టు వేయించుకునేది. మరి వాళ్ళకి ఎలాంటి క్యాన్సర్స్ కానీ ఎలాంటివి ఏం రాలేదు. మరి ఇప్పటికీ కొన్ని పల్లెటూళ్ళలో ఆకుపసలతో వేసే వాళ్ళకి ఎందుకు క్యాన్సర్లు రావట్లేదు? మరి ఎందుకు ఈ మోడర్న్ యుగంలో ఈ సిటీలో ఉండే కల్చర్లో టాటూ అని పెద్ద పెద్ద షాపులు పెట్టేసి వాళ్ళకు మాత్రమే క్యాన్సర్లు కానివ్వండి, హెచ్ఐవీలు కానివ్వండి ఎందుకు వస్తున్నాయి? ఒక నీడిల్ని మళ్ళీ ఒక ఇంకొకరికి ఉపయోగించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు వస్తున్నాయి. అప్పట్లో అలా వేసేది కాదు. ఒక్కొక్క నీడిల్ ఎవరి ఒకరికి వేశారంటే ఆ నీడిల్ వాళ్ళకి మాత్రమే వాడిన విధానాలు ఉన్నాయి. ఈ పద్ధతులు అంటే స్టెరిలైజ్ అనేది అప్పటి నుంచే ఉండింది. ఈ మధ్య అయిందంటే కకృతి పడి ఎక్కడనో కొంచెం చీప్ మెంటాలిటీ తోటి ఒకరికి వాడిన నీడిల్స్ ఇంకొకరికి వాడడం వల్ల ఈ తెగని కానివ్వండి దీని మీద దు అంటే దుర్ప్రచారం అనమాట. ఇది ఇలాంటి ప్రచారం అనేది కరెక్ట్ కాదు. కానీ పదివేల సంవత్సరాల కింద టాటూస్ ఉన్నాయి అంటే పదివేల సంవత్సరాల కింద ఎలాంటి సైన్స్ ఉండింది దీని మీద ఒక్కసారి ఆలోచిస్తే, ఈ సైన్స్ కూడా దీని మీద ఒకసారి ఫోకస్ చేస్తే మళ్ళీ రావచ్చేమో, మళ్ళీ ఈ పచ్చబొట్టు విధానం, మళ్ళీ ఆకుపసలతో వేసే విధానం మళ్ళీ రావచ్చేమో అన్నట్లాగా ఉంటుంది. కానీ ఆ పద్ధతులు తెలుసుకునే వాళ్ళు, ఆ పద్ధతిలో ఉండేవాళ్ళు, ఆ పద్ధతికి అట్లీస్ట్ టచ్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను క్యాన్సర్ వస్తుందని అంటున్నాను టాటో వేస్తే, ఇదే పచ్చబొట్టు ఆకు ఒకటి ఉంటుంది, నేను చెప్తాను, మీకు కావాలంటే దాన్ని సెర్చ్ చేయండి, గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయండి. ఆయుర్వేదంలో ఆ పచ్చబొట్టు ఆకుకి ఎంత విలువ ఉందనేది కూడా మీకు తెలుస్తుంది. అలాంటి విషయాలు కూడా నేను చెప్తాను. ఎందుకంటే పచ్చబొట్టు వేసి క్యాన్సర్ వచ్చిందని అంటున్నారు, ఎగ్జాంపుల్ దీని ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఇదే పచ్చబొట్టు ఆకు కూడా నల్ల ఉమ్మెంత అని ఒక ఆకు ఉంటుంది, సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేసి తెలుస్తుంది. క్యాన్సర్ మీద పనిచేస్తుంది ఇది, లెటరల్గా క్యాన్సర్ మీద పనిచేస్తుంది. అదే పచ్చబొట్టు అదే ఆకుని దంచి రసం తీసేసి ఒక కాపర్ నీడిల్ తోటి ప్రాపర్గా వేసి కొన్ని పాయింట్స్ మీద క్యాన్సర్కి ఎక్కడ వెయ్యాలి, జీవితంలో క్యాన్సర్ రాకుండా ఉండాలంటే పచ్చబొట్టుని ఏ ఏ ప్లేస్లో వేస్తే ఆ క్యాన్సర్ రాకుండా ఉంటుంది వాళ్ళకు అనేది చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది గైనిక్ ప్రాబ్లం, ఇది అంటే అప్పట్లో గర్భసంచి క్యాన్సర్లు ఎక్కువ వచ్చేవి, ఇక్కడ వేస్తే గర్భసంచి క్యాన్సర్ రాదు. ఇదే పచ్చబొట్టు ఆకు తీసుకొని ఇదే నల్లు మెంత ఆకుతో పసర వేసేసుకొని ఆకు రసంతో ఇక్కడ ఒక కాపర్ నీళ్ళతోటి ఒక పాయింట్ యాక్టివేట్ చేస్తే క్యాన్సర్స్ రావు. ఇది సైన్స్ చెప్తుంది, న్యాచురల్ సైన్స్ చెప్తుంది ఇది. ఇప్పుడు మోడర్న్ యుగం కెమికల్ తోటి నేను వేసుకుంటానండి, ఒక డిజైన్ వేసుకుంటానండి అంటే అది నెగిటివ్గా వెళ్తుంది. పాజిటివ్ కొన్ని వేల సంవత్సరాల ఉండే సైన్స్ని ఇప్పుడుండే సైన్స్ తప్పు పడుతుంది అంటే అవ్వదు. ఇప్పుడు అంటే ఆ తెగకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆ నాలెడ్జ్ ఉండేవాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఎవరికి తెలియదు కాబట్టి అది అంతరించిపోయింది. అది అంతరించిపోయినంత మాత్రాన అది నెగిటివ్ అనేది కాదు, అది ఎన్నో వేల సంవత్సరాల కింద ఉన్నది అది. అలాంటిది ఇప్పుడు నెగిటివ్ ఎందుకు వచ్చింది అని అంటే కారణాలు ఇవే.
కారణాలు ఏంటి అని అంటే ఒక నీడిల్ ఒకటికి వాడడం వల్ల కానివ్వండి, లేదంటే కెమికల్తో టాటూస్ వేయడం వల్ల కానీ ఈ దీని మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ వచ్చింది. అంతే తప్ప పాత యుగంలో ఉన్నది, ఆదివాసుల కాలంలో ఉన్న సైన్స్ కానివ్వండి, దాన్ని సైన్స్ అంటాం. ఆ సైన్స్ని ఈ సైన్స్కి అసలు కంపేర్ చేసేదానికి లేదండి ఇప్పటికీ. ఆయుర్వేదలో ఇదే నేను చెప్పిన ఒక పచ్చబొట్టు ఆకు నల్లమెంత గురించి ఎన్నో బుక్స్ ఉన్నాయి, ఎన్నో బుక్స్ ఉన్నాయి, ఎన్నో నాలెడ్జ్ ఉన్నాయి. ఒక ఆకు నుంచి ఎలాంటి క్యాన్సర్ గడ్డలైనవ్వండి, ఇంటర్నల్గా ఏమైనా దాన్ని ఈజీగా తొలగించి ఇప్పటికీ నాకు తెలిసి ఇప్పటికీ వాడేవాళ్ళు కూడా నా నా దృష్టిలో చాలామందే ఉన్నారు ఆ ఆకు ద్వారా క్యాన్సర్ని తగ్గించేవాళ్ళు. నేను కూడా వాడుతాను దాన్ని. ఏదన్నా లైఫ్ లైపోమలాకి ఏదైనా వచ్చిందంటే ఆ ఆకు తీసుకొని జస్ట్ అలా రుద్దడం వల్ల, రెగ్యులర్ రుద్దడం వల్ల చాలా చాలా పోయినాయి ఉన్నాయి. నాతో ఆధారాలు ఉన్నాయి ఇలాంటివి. కానీ దాన్ని కొట్టి పడేయడం అనేది కరెక్ట్ కాదు. చెప్పండి, నీవు నెగిటివ్గా చెప్పండి, కాకపోతే కామెంట్స్లో కూడా చాలామందికి తెలియకుండా నాలెడ్జ్ అంటే మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా కామెంట్స్ పెడతారు చాలామంది. తెలుసుకొని కామెంట్ పెడితే అయిపోతుంది కదా. పచ్చబొట్టు ఏంటి, ఇప్పుడు ఉండే టాటో ఏంది, ఈ సైన్స్ ఏంటి, పాత పదివేల సంవత్సరాల కింద ఉన్న పచ్చబొట్టు సైన్స్ ఏంటి, ఇప్పుడు ఈ మోడర్న్ యుగంలో టాటో మిషన్ ద్వారా కెమికల్ ద్వారా వేసే సైన్స్ ఏంది, ఈ వీటిని వీటిని కంపేర్ చేయకండి. రెండు ఒకేలా కనిపిస్తుంది, మన శరీరం మీద వేసుకునేటప్పుడు రెండు పచ్చగానే కనిపిస్తుంది, కానీ ఇది వేరు ఇది వేరు. నేను నాకు కొన్ని ఆర్టికల్స్ కూడా వచ్చినాయి అప్పట్లో. నేను హార్ట్ స్ట్రోక్స్ కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్ రానివ్వ రాకుండా ఉండేదానికి కొన్ని అక్యుపెంచర్ పాయింట్స్ మెరిడియన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూడండి, నాకు ఒక పచ్చబొట్టు ఉంది ఇక్కడ. నేను మెడికల్ క్యాంప్స్ వేసానండి ఈ పచ్చబొట్టు మీద. Medical camps, herbal herbal tattoo అని అంటారు దీన్ని. అంటే ఆకు పసర్లతోటి బ్రెయిన్ స్ట్రోక్ కానివ్వండి, హార్ట్ స్ట్రోక్ రానివ్వకుండా ఉండేదానికి ఒక ఒకటే ఒక పాయింట్ అనమాట. ఈ ఒక్క పాయింట్ ఉండడం ఈ లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇది ఇది చెరపలేం, టాటోని చెరపగలుగుతాం కానీ ఇది చెరపలేం, డీప్గా కట్ చేస్తే తప్ప. ఈ ఒక్క పాయింట్ యాక్టివేట్ చేయడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ కానివ్వండి, హార్ట్ స్ట్రోక్స్ కానివ్వండి రావండి. ఈ బాడీకి ఎమర్జెన్సీ అనేది అంతగా రాదు. ఇలాంటివి నేను కొన్ని వేల మందికి కొన్ని వేల మంది పేషెంట్స్కి నేను ఇలాంటి పాయింట్స్ వేసేసి బీపీకి, బ్రెయిన్ బ్రెయిన్ మీద ఎక్కువ ప్రెషర్ ఉండే వాళ్ళకు, ఎక్కువ టెన్షన్స్ ఉండే వాళ్ళకు ఈ ఒక్క టాటో వేయడం వల్ల ఆ ప్రెషర్స్ అన్నీ కూడా తగ్గి హ్యాపీగా ఉండేవాళ్ళు ఉన్నారు నా దగ్గర. అలాంటి పేషెంట్స్ నా దగ్గర ఇప్పటికి ఉన్నారు. నేను ఇప్పటికీ ఒక వంద మంది పేషెంట్స్ ఉంటే ఇది ఒక క్యాంప్ లాగా పెట్టేసి రెగ్యులర్గా ఒక ఒక నేను ట్రైబల్స్ని పిలిపిస్తాను, వాళ్ళతో వేపిస్తాను. నేను వెయ్యను, నాకు వేయడం ప్యాషన్ కాదు, నాకు కీ పాయింట్ మాత్రమే తెలుసు, కీ పాయింట్ ఒకటి తెలుసు నాకు. కానీ వేసే వాళ్ళు ట్రైబల్స్ వేస్తారు, వాళ్ళని పిలిపించి ఆకు పసరితో దగ్గరుండి మరీ వేయిస్తాను నేను. ఇలాంటి సైన్స్ నాకు తెలుసు, ఇలాంటి సైన్స్ మీద నేను ఆర్టికల్ కూడా రాశాను నేను. కానీ అవేర్నెస్ లేకపోవడం చాలా, అంటే పాత పద్ధతుల్ని అవమాన అవమానించడం అవుతుంది కానీ కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇలాంటి వాటి మీద ప్రాపర్గా ఇన్డెప్త్గా నాలెడ్జ్ కావాలంటే సెర్చ్ చేయండి. అప్పుడు పదివేల సంవత్సరాల కింద మరి టాటో ఏ సైన్స్ బేస్ చేసుకుని ఉంది, ఇప్పుడున్నది ఏ సైన్స్ బేస్ చేసుకుని ఉంది అనేది కంపేర్ చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, కానీ సెర్చ్ చేసి చేయండి, ఆలోచించి కామెంట్ చేయండి. ఏది పడితే అది కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అవగాహన లోపం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. అవగాహన రావాలి. మళ్ళీ పాత యుగంకి మళ్ళీ మనం వెళ్తే తప్ప ఆరోగ్యాన్ని నిలబెట్టుకోలేము. ఈ అప్పట్లో ఉన్న సైన్స్ పచ్చబొట్టు వేసుకొని కొన్ని వంద నూట యాభై ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు ఇప్పుడు అరవై సంవత్సరాలు ఇంత పెద్ద సైన్స్ ఉండి కూడా ఎందుకు అరవై సంవత్సరాలకు వచ్చాము మనం? మన లైఫ్ స్పాన్ అరవై డెబ్బై సంవత్సరాలకు వచ్చింది, ఎందుకు వచ్చింది అంటారు? అప్పటి కాలంలో పచ్చబొట్లు వేయించుకుని కూడా వందల సంవత్సరాలు ఎలా బతికారు? మరి దీన్ని కంపేర్ చేసి చూడండి, సైన్స్ని మనకు ఏజ్ని తగ్గిస్తుందా పెంచుతుందా? ఒక్కసారి కంపేర్ చేసి చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయుర్వేదం మీద కూడా కొంచెం పట్టు రావాలి మనకు భారతదేశంలో. మన భారతదేశం అంటేనే ఆయుర్వేదకు మూలం. ఆ మూలాన్ని మనం మర్చిపోయి ఈరోజు కామెంట్స్ నెగిటివ్గా పెట్టడం కానివ్వండి, ఇలా బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. పచ్చబొట్టు మీద పచ్చబొట్టు అనేది బిగ్ సైన్స్. ఆ సైన్స్ని అర్థం చేసుకుంటే హెల్త్ని కాపాడుకోవచ్చు అనేది నాకు తెలిసిన విద్య.
డాక్టర్ గారు, ఇప్పుడు కామన్ మ్యాన్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు టాటూ వేయించుకోవడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇప్పుడు సిటీస్లో ఎక్కడ చూసినా కానీ టాటూ ఆర్టిస్టులు కనిపిస్తున్నారు, టాటూ స్టూడియోస్ కనిపిస్తున్నాయి.
అవును,
మీరన్నది నిజమే. ఇప్పుడు మంచి ఆకురసాలతో పచ్చబొట్టు వేస్తున్న వాళ్ళు కనిపించట్లేదు, అంతా కూడా ఇంక్ కెమికల్స్తో వేస్తున్న వాళ్ళే. అయితే ఇప్పుడు పచ్చబొట్టు వేసుకోకుండా ఎవరిని మనం ఆపలేం కాబట్టి పచ్చబొట్టు వేయించుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి ఈ టాటూస్ వేయించుకుంటే మంచిదంటారు?
ఇప్పుడు అదే ఆ తెగలకు అంటే ట్రైబల్స్ ఉండేవాళ్ళు అప్పట్లో. అలాంటి ట్రైబల్స్లో ఇప్పటికీ కొన్ని మూలలు ఎక్కడో కొంచెం మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ మనకు కావాల్సిన డిజైన్స్ వేసేదానికి కాదు, వాళ్ళకు తెలిసిన సైన్స్ ఒకటి ఉంటుంది. వాళ్ళ వంశంలో ఎవరన్నా వేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు చెప్తారు, ఇది డిజైన్ కోసం వేసేది కాదండి, ఇది ఇది సైంటిఫిక్గా కొన్ని ప్లేస్లో మాత్రమే వేయించుకునేది అని వాళ్ళు చెప్తారు. కానీ ఇప్పుడుండే మోడర్న్ యుగంలో సెలబ్రిటీస్ని అవ్వండి, ఎవరిని అవ్వనివ్వండి, అవన్నీ కూడా కెమికల్ టాటూస్ అలాంటివన్నీ అవాయిడ్ చేయడమే కరెక్ట్, వేయించుకోకపోవడమే మంచిది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూస్తే ముస్లిమ్స్ టాటూస్ వేయించుకోరండి. ముస్లిమ్స్ టాటూస్ వేయించుకోరు. వేయించుకుంటే నమాజ్ చేసేదానికి రాదు. అంత పెద్ద సైన్స్ ఉంది. అంటే వేయించుకున్నారంటే ఒక సైంటిఫిక్ రీజన్తో వేయించుకోండి, లేదు అంటే వదిలేయండి, అంతే తప్ప దాని ఏదో ప్యాషన్ కోసం వేయించుకోవడము, డిజైన్ కోసం వేయించుకోవడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి వాటిని నేను ఎంకరేజ్ కూడా చేయను. ప్లస్ అలాంటి వాటి మీద నేను కామెంట్స్ కూడా పెద్దగా చెప్పను.
వేల ఏళ్ల నాటి నుంచి కూడా కొన్ని ఆదివాసీ గిరిజన తెగల్లో ఈ పచ్చబొట్టు వేయించుకోవడం అనేది ఒక సంస్కృతి సంప్రదాయంగా, ఆచార వ్యవహారంగా ఉంది.
వచ్చింది
ఇప్పటికి కూడా ఆ తెగల్లో అది ఆనవాయితీగా వస్తూనే ఉంది. అయితే ఇప్పుడు డాక్టర్ గారు, ముఖ్యంగా మీరు ఇందాక ఒక మాట చెప్పారు, ఇక్కడ గనక పచ్చబొట్టు ఒక చుక్క లాంటిది వేయించుకుంటే గైనిక్ సమస్యలు రావు, సర్వైకల్ క్యాన్సర్, క్యాన్సర్స్ రావు ఆడవాళ్ళలో అని చెప్పారు.
సైంటిఫిక్. అవును,
ఇక్కడ వేయించుకుంటే హార్ట్ స్ట్రోక్స్ లాంటి వాళ్ళని వాటిని నివారించవచ్చు అని చెప్పారు కదా. అయితే ఎలాంటి డిజైన్ టాటూస్ పచ్చబొట్లు వేయించుకోవాలి, ఏ ఏ ప్రాంతంలో మన శరీరంలో వేయించుకుంటే మంచిదంటారు?
అయితే కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు చెప్పాను ఎగ్జాంపుల్గా ఈ ఈ షోల్డర్స్కి ఈ సైడ్లో ఈ కార్నర్లో లంగ్ మెరిడియన్ ఒకటి పోతుంది అనమాట. లంగ్ మెరిడియన్ పోతుంది. ఇక్కడ వేయించుకోవడం వల్ల క్యాన్సర్ కణాలు రావు.
అంటే లెఫ్ట్ సైడే వేయించుకోవాలా ఈ జబ్బకి?
Left both side both side both shoulder side both lungs, two lungs ఉంటుంది మనకు.
Both sides.
ఏ ఒక్క లంగ్ సైడ్ వేసినా కానీ ఇక్కడ ఒక మెరిడియన్ పోతుంది అని అక్యుపెంచర్లో మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అక్యుపెంచర్లో లంగ్స్ మెరిడియన్ కొడితే ఇలా ఒక పాయింట్ ఇలా ఒక పాయింట్ వేవ్ అని వెళ్తుంటుంది. ఆ దానికి తగిన ఒక వేలో కరెక్ట్గా ఒక స్పెసిఫిక్ ఒక పాయింట్లో కానీ ఒకవేళ డిజైన్ డిజైన్స్ అనేటివి మనకు క్రియేట్ చేసుకునేవి, కానీ అప్పట్లో ఉండేవి ఆ మెరిడియన్కి ప్రాపర్గా తగిలేలాగా ఏ డిజైన్ అయినా వేసుకోండి, డిజైన్ ఏదైనా పర్లేదు, కానీ కాకపోతే ఆ మెరిడియన్కి తగిలేలాగా వేసుకోవాలి. వేయించుకుంటే దాని బెనిఫిట్ అనేది బాడీకి ఆటోమేటిక్గా వస్తుంది. అది హెర్బల్ టాటూ. ఆకు పసర్లతోటి వేయించుకునేది మాత్రమే. వాటికి ప్రాపర్గా మనకు కావాల్సినలాగా డిజైన్స్ వేసేవాళ్ళు ఇప్పట్లో చాలా అరుదు. కాకపోతే మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాలంటే ఒక డిజైన్ మనం డిజైన్ చేసిస్తే ఆ మెరిడియన్ మీద వేయించుకోవడం వల్ల బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు లంగ్స్ మెరిడియన్ ఏమైనా వేస్తే టీబీ రాదండి. అప్పట్లో టీబీ అనేది చాలా పెద్ద డిసీజ్ అనమాట. ఒక్కసారి టీబీ వస్తే దగ్గర కూడా రానిచ్చేవాళ్ళు, వాళ్ళకి సపరేట్గా ఒక గదిలో ఉంచేసి పెట్టేవాళ్ళు అనమాట. అలాంటివి కూడా టాటో ద్వారా అధిగమించి శరీరాన్ని ఆరోగ్యవంతులుగా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటివి కొన్ని ఇప్పుడు గైనిక్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడ వాళ్ళకి పర్మనెంట్ అంటే ముత్తైదువు లాగా అని చెప్పేసి ఇక్కడ పెట్టేది. అంటే తన గర్భసంచి ఎప్పుడైతే మంచిగా ఉంటుందో తన ముత్తైదువు అనమాట. గర్భసంచి ఎప్పుడైతే కోల్పోతుందో తన ఆయుష్ను కూడా కోల్పోయినట్టు అనమాట అర్థం. అందుకని చెప్పేసి సైంటిఫిక్ రీజన్స్ తోటి ఇక్కడ పెట్టారనమాట. ఇవన్నీ ప్యాషన్తో కాదు. కొంతమంది ఇట్లా అర్ధచంద్రాకారంలో వేయించుకునే వాళ్ళు కొంతమంది. ఇవన్నీ కూడా కొంతమంది ఇక్కడ పేర్లు రాయించుకుంటారు. ఇక్కడ ప్రాపర్గా చూస్తే ఇక్కడ లంగ్స్ మెరిడియన్ ఇక్కడ నుంచి వెళ్తుంది, ఇక్కడ నుంచి ఒకటి వెళ్తుంది, ఇక్కడ నుంచి వెళ్తుంది. ఇది హార్ట్ రిలేటెడ్కి సంబంధించి ఒక మెరిడియన్ వెళ్తుంది. ఈ రెండింటికి సంబంధించి ఒక టాటో వేయించుకోవడం వల్ల ఇక్కడ ఒక పేరు రాయించుకోవడం వల్ల అప్పట్లో అమ్మ అని రాయించుకునేవాళ్ళు, అట్లా భార్య పిల్లల పేరు రాయించుకునేవాళ్ళు. ఈ మెరిడియన్ మీద కలిపి వేయించుకోవడం వల్ల హార్ట్ లంగ్స్ రెండు కూడా యాక్టివేట్ అవుతాయి. అలాంటి టాటోస్ వేసుకున్నారు. అలాంటి టాటో వేసుకుని వందల సంవత్సరాలు ఎలా బతికారు మరి? ఇప్పుడు వేసుకున్న టాటోల గురించి నెగిటివ్ వేసుకుని యాభై ఏళ్ళకి ఎందుకు చచ్చిపోతున్నారు? ఎందుకు క్యాన్సర్ బారిన పడుతున్నారు? ఎందుకు హెచ్ఐవి బారిన పడుతున్నారు? అవగాహన లేకపోవడం వల్ల. ఏ టాటో ఎక్కడ వేయించుకోవాలి ఏం లేదు. ఇప్పటికీ కొన్ని మారుమూల గ్రామాల్లో కొంతమంది ఆదివాసుల్లో వాళ్ళకి తెలుసు ఎలాంటి పసలతోటి ఎక్కడ వేయాలనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళు ప్రాపర్గా వాళ్ళే గైడ్ చేస్తారు. అలాంటి వాళ్ళతోటి వేయించుకోవడం చాలా ఉత్తమం అనేది నా అభిప్రాయం.
ఏ వయసు వాళ్ళు వేయించుకుంటే మంచిదంటారు ఈ పచ్చబొట్లు?
అంటే టెన్ ఇయర్స్ నుంచి వేయించుకోవడం బెటర్. అంటే మరీ పెయిన్ని కొంచెం చిన్నతనంలో చూడండి పేర్లు ఇప్పుడు మామూలుగా టూ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు కూడా పే అమ్మ అని రాసుకునేది. ఐదు సంవత్సరాల తర్వాత కొంతమంది రాసు, పది సంవత్సరాలు అంటే ఒక అవగాహన మినిమం ఒక అవేర్నెస్ ఉంటుంది పది పది సంవత్సరాల పిల్లలు కాబట్టి ఆ టైంలో వేయించుకోవడం ఉత్తమం. పది సంవత్సరాల నుంచి ఏ ఏజ్కైనా వాళ్ళు వేయించుకోవచ్చు, అలా ఏం లేదు.
పచ్చబొట్టు అనేది ఒక సైన్స్, అందులో ఎలాంటి లోపం లేదు, దానివల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. అంటే దాంట్లో వాడే ఆకుపసరను బట్టే మన ఆరోగ్య ప్రయోజనాలు అనేవి పెరుగుతాయి అని డాక్టర్ గారు చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఇదంతా మోడ్రన్ యుగం కాబట్టి అన్ని స్టూడియోస్ కనిపిస్తున్నాయి, ఏది పడితే అది ఇంక్ వాడుతున్నారు, కెమికల్స్ వాడుతున్నారు. పైగా దానికి వాడే సన్న సన్న సూదుల్ని కూడా వాటిని వేరే వాళ్ళకి వాడి మళ్ళీ ఇంకొకరికి తీసుకొచ్చి మళ్ళీ ఇలాగ పచ్చబొట్లు వేయడం వల్ల ముఖ్యంగా హెచ్ఐవి లాంటివి, హెపటైటిస్, క్యాన్సర్ లాంటివి వస్తున్నాయని డాక్టర్ గారు చెబుతున్నారు. మీరు కూడా ఎవరైనా పచ్చబొట్లు లాంటి సోకు ఉన్న టాటూస్ వేయించుకోవాలన్నా ఎక్కడికి వెళ్ళి వేయించుకుంటున్నారు, ఎలాంటి కెమికల్తో మీరు వేయించుకుంటున్నారు అనేది జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. ముఖ్యంగా ఏంటంటే ఈ పచ్చబొట్టు అనేది ఒక ఆదివాసీ గిరిజన సంప్రదాయం. అలాంటి వాళ్ళతో పురాతన వ్యక్తులు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వారితో ఆకుపసరు లాంటి వాళ్ళ వాటితో వేయించుకుంటే మంచిదనేది డాక్టర్స్ అభిప్రాయం. Thank you so much Dileep గారు.
Thank you.